జై శ్రీరామ్.
హరి ఓం.
స్వామీజీ నమస్కారం.
హరి ఓం.
నడుస్తున్న యాంత్రిక యుగంలో ఆధ్యాత్మిక చింతన పట్ల నేటి సమాజం ఆకర్షితులు కాకపోవడానికి కారణం?
కాకపోవడానికి కారణం ఏంటంటే, ఈనాడు యువతంతా డెవలప్ డెవలప్ అని సమాజంలో ధనము ధాన్యాల వెంట భౌతికంగా పరిగెత్తున్నాడు. పూర్వకాలంలో ఎవరికి ఈ ధనాన్ని గురించి పోరాటం చేసేటువంటిది అవసరం లేదన్నాడు.
దగ్గర పెట్టు.
అప్పుడు వాళ్ళు ఏమనుకునేవాళ్ళు అంటే, కట్టడానికి తినడానికి ఏ టెన్షన్ లేకుండా ఇటువంటి డెవలప్ అయిన సమాజం అనాలి లేదు.
ఓకే.
అప్పుడు ప్రశాంతంగా ఉండేవాళ్ళు అందరూ కూడా వేద ప్రమాణాన్ని అనుసరించి గురువులను అనుసరించి అప్పుడు సమాజం అంతా కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ మీద పోయేది.
ఆహా. ఈ లోపం ఎక్కడ జరిగింది?
ఒడిదుడుకులు లేని ఈ ఒడిదు ఎక్కడ జరిగిందంటే, జనాభా పెరిగిపోవడం వల్ల ఏరే ఏరే మతాలన్నీ కూడా ఈ దీంట్లోకి వచ్చేసి వాళ్ళ కల్చర్ అంతా మన మీద రుద్దినారు బాగా.
అన్యమత ప్రచారం జరగడానికి ముందు ఒక వ్యవస్థ అయితే, స్వామీజీల ఒక వ్యవస్థ అయితే ఉంది, ఆధ్యాత్మిక చింతన.
జరిగింది, ఉంది, మఠాధిపతులు ఉన్నారు,
వీళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేయాలనే చేయలేదు అనే విమర్శ సరైందేనా?
ఉంది ఉంది కరెక్ట్. బ్రహ్మం గారు కూడా దాన్ని ఎదిరించినారు. వీళ్ళు చేయలేకపోయినారు. ఈ పొద్దుటి కూడా ఆపద్దే కాదు, ఈ పొద్దుటి కూడా నేను స్వామి కూడా చెప్తున్నా,
ప్రస్తుత తరుణంలో కూడా స్వామీజీల పాత్ర శూన్యమైందని అనుకోవచ్చా?
శూన్యం అంటే శూన్యం అని లేదు, చేసేవాళ్ళు ఉన్నారు కొందరు.
శూన్యం మొత్తం.
కొందరు తన సహజ స్వభావం ఉంటుంది వాళ్ళకి, ఆ స్వభావంగా వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు స్వామిని శారదా ప్రియానంద అయితేనేమి, రామకృష్ణ స్వామి అయితేనేమి, పుట్టపర్తి బాబా అయితేనేమి, చిన్మయానంద స్వామి అయితేనేమి, వీళ్ళంతా బ్రహ్మాండంగా ప్రచారం చేసిన వాళ్ళే కదా వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నారు. సుందర చైతన్య బ్రహ్మాండంగా ప్రచారం చేస్తున్నారు, తర్వాత జిఆర్ స్వామి చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి తగ్గట్టుగా ఎదుర్కొనేటువంటి మతాలు కూడా ఆ సమాజంలో కొందరు వచ్చినారు.
వారికి ఆశ్రయం ఇచ్చింది ఎవరు? మన భారతదేశము వేదభూమి అన్నారు కదా. ఈ వేదభూమిలకు అన్యమతము వ్యాప్తి చెందడానికి ప్రధాన కారకులు ఎవరు?
దీనికి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే, బుద్ధుడు వచ్చిన తర్వాత అహింసను ప్రవేశపెట్టినాడు ఆయన ఎక్కువ.
అహింస, అహింసావాదం,
ఎక్కువ అహింసవాదాన్ని తీసుకొచ్చి హింస అనేది లేకుండా చేసినాడు. అంటే చెడ్డ వాళ్ళను కూడా ఎదుర్కోలేకుండా చేసేదానికి రాజులందరినీ యుద్ధం చేయనీయకుండా ఆయన అడ్డేసినారని కర్ణాటకలో చెప్తారు.
శాంతి ప్రబోధం.
ఇప్పుడు అశోకుడు వల్లే కదా మనకు శాంతియుతంగా వచ్చేసిన, ఆయన బిడ్డలు కూడా శ్రీలంక, శ్రీలోని ఇక్కడ చైనా పంపించేసాడు కదా, యుద్ధాలు వద్దు మనకని.
అవును అవును.
అక్కడి నుంచినే ఈ చూడు బాగా ఆలోచించండి, ఎప్పుడైతే బుద్ధ భగవానుడు వచ్చాడో వాళ్ళ శిష్యుడైనటువంటి అశోకుడు యుద్ధాన్ని విరమించుకున్నాడు. ఆయన్ని చూసి అందరూ ఆ మార్గంలోకి వెళ్ళిపోయారు.
కళింగ యుద్ధం.
రాజులంతా, భారతదేశంలో ఉండే యావత్ రాజులంతా కూడా యుద్ధం చేయకుండా ఇది మనం అంతా శాంతియుతంగా ఉండాలా, ప్రపంచానికి శాంతి నేర్పించాలనుకున్నారు. వాళ్ళు ఏం చేసినారు, శాంతి నేర్చుకున్నట్టుగా ఈ దేశంలోకి శాంతి శాంతి అని వల్లిస్తూ ప్రమాదాన్ని తీసుకొచ్చేసారు ఈ దేశానికి. యుద్ధాలు అక్కడ మనకు అప్పుడు ఆయుధాలు లేవు, వాళ్ళకి ఆయుధాలు ఉన్నాయి. ఆయుధాల ద్వారా ఆ రెండు మతాలు ఈ దేశాన్ని ఆక్రమించే బాగా ఆక్రమించినప్పుడు ఆ ఇల్లు అహింసతోనే ఉన్నారు, హింసలోకి వెళ్ళలే ఇల్లు.
హింసలోకి వెళ్ళలేదు.
ఇదే ఆయుధంగా మలుచుకొని వాళ్ళు వీళ్ళు అహింసలో ఉన్నారు, మనం హింస చేసేలా సాధించాలా అని ఆయుధాల ద్వారా మన రాజ్యాలన్నింటినీ ఓడించినారు వాళ్ళు. ఓడించి వాళ్ళ కల్చర్ అనేది మన పుస్తకాల్లో, మన దాంట్లలో ప్రతి ప్రతి ఒక్క మనిషి బుర్ర బుర్రలో కూడా దాన్ని పెట్టేసినారు. ఈ పొద్దు ఇంత జనము మన హిందువులుగా ఉండే వాళ్ళు క్రిస్టియన్గా మారినారు, ముస్లింలుగా మారి వాళ్ళ సిద్ధాంతాలు పైకి చెప్తున్నారు. నీ సిద్ధాంతం ఏదిరా, నీ సిద్ధాంతం మూలపడిపోయింది. దానికి ఉపయోగపడింది ఆ రాజరికాలు, వాళ్ళ రాజరికాలు.
వాచరికాలు ఆ ఆ అమాయక తత్వమే అన్ని వాళ్ళు రాజులుగా కూడా చాలా మంది కావడానికి ఆ,
అది కూడా కాదు, ఈ పొద్దుటి కూడా హిందువులకి ఒక రకంగా నేను ఒక మాట వాకు వాడకూడదు, సిగ్గు లేదని చెప్పాలా.
ఆ పదాలు వద్దు. ఉమ్,
ఇప్పుడు కూడా వీళ్ళకు తన దానిపైన లేదు, వేరే దాన్ని తెలుసుకోవాలి కల్చర్ అనేటువంటి భావన ఉంది.
ఉమ్,
కానీ మనది ఎంత పవిత్రమైంది, ఎవరిని హింసించము, ఎవరిని అవమానపరచము, అందరినీ లోకా సమస్త సుఖినోభవంతు అనేటువంటి ఒక నినాదము.
ఉమ్,
ఇది సనాతన సాంప్రదాయం. సనాతన సాంప్రదాయం అంటే భారతదేశంలో చిన్న చిన్న రాజ్యాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరూ భగవంతుని నమ్ముకొని నీతిగా నిజాయితీగా తన కష్టంపై తాను వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళకి నీతి నిజాయితీ తెలుసు.
ఉమ్,
అందుకే వివేకానంద స్వామి చెప్తారు, నా భారత జాతిలో అనువనువున రక్త రక్తమునందు ఎక్కడ చూసినా ధర్మము నిండి నిబిడీకృతమైందని చెప్పాడు ఆయన.
ఉమ్, ఉమ్.
చదువు రాని వానికి, పండితునికి, పామరునికి అందరికీ కూడా ధర్మం అని బేసిక్ చేసుకొని ధర్మం మీద నిలబడిన దేశం ఇది. ఎవరి మీద మనం యుద్ధం చేయలేదు ఎప్పటికీ, ఎవరి మీద అక్రమార్గంగా వాళ్ళు ఓడించాలని వాళ్ళు కించపరచాలనేటువంటి చరిత్ర కాదు ఇది.
ఉమ్. తర్వాత ఈ రాచరిక వ్యవస్థకు ఆధ్యాత్మిక చింతనకు మధ్య వ్యత్యాసం ఏంటి?
అక్కడ రాజరికం ఏమిటంటే, ఆ పూర్వం మన రాజరికాన్ని గురించి బాగా నీకు కనబడుతుంది స్పష్టంగా.
ఉమ్, ఉమ్,
రాముడు ఎవరికి శిష్యుడు? గురువులు ఉన్నారు ఆయనకి.
ఆ, ఉమ్,
శివాజీ ఉన్నారు, ఆయన గురువులు ఉన్నారు. వాళ్ళు గురువుల ప్రకారంగా పరిపాలన చేశారు, ధర్మబద్ధంగా వాళ్ళు మన వేద ప్రకారంగా వచ్చినారు.
ఉమ్,
ఎప్పుడైతే వీళ్ళు రాజరికం వచ్చిన తర్వాత కాషాయం ఖద్దరు కాకి వచ్చేసింది.
ఉమ్, ఉమ్మ్. వచ్చేసింది.
కాషాయం కింద ఖద్దరు ఉండేది, ఖద్దరు కింద కాకి ఉండేది. ఇప్పుడేమైపోయింది, ఖద్దరు పైకి వచ్చేసింది, కాషాయాన్ని కాకిని తన కింద వంచుక వంచేసుకుంటున్నారు.
కాకి కింద వచ్చేసింది.
మాకంటే బలవంతు, మేము చెప్పింది శాసనము అని వీళ్ళు ఈ వేద మార్గాన్ని ఇసిపెట్టేసి మన సనాతన సాంప్రదాయాన్ని, మన పెద్దల దాన్ని, మన గురువులు, మన చరిత్రలు అన్నీ మర్చిపోయి వాడు నాకు ఆధిపత్యం ఉండాలా, నాకు పదవి కావాలా అని ఈ ధోరణిలో వెళ్ళిపోతున్నాడు.
రాజకీయ ఆధిపత్యం చలామణిలో ఆధ్యాత్మికం అడుగంటింది అనుకోవచ్చు.
అడుగంటిపోయింది.
చాలా మంచిగా గొప్పగా చెప్పారు విషయము. తక్షణ కర్తవ్యం.
ఉండే చోటు ఉంది ఇప్పటికి కూడా. దాన్ని ఎంతమంది ప్రచారం చేస్తున్నారు, దాన్ని అమల్లోకి రావాలా, అందరూ కలసాలి కదా.
ఉమ్,
ఇప్పుడు చెప్పేవాళ్ళు వినేవాళ్ళు అందరూ కలిసినప్పుడే అది ఉద్యమం అవుతుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు అయోధ్య ఉద్యమం ఉంది, ఎన్నేళ్ళు పట్టింది మనకు? ఇది కూడా ఈ సనాతన సాంప్రదాయం ఒక ఉద్యమంగా బయలుదేరాల. వినేవాళ్ళు కానీ చెప్పేవాళ్ళు కానీ అంత ఏకత్వం అయినప్పుడు ఇది మళ్ళా సనాతన సాంప్రదాయం అంటే సదా నూతన సనాతన అని చెప్పినారు. ఎప్పుడూ నూతనంగా ఉండేది ప్రపంచంలో ఒక్కటే ఒకటి, వేదాలను నమ్ముకొని ఉన్నటువంటి ఈ భరతఖండం.
ఈ సనాతన ధర్మము ఓన్ కేవలము భారతదేశానికే పరిమితం కావడంలోని ఆంతర్యం?
ఇప్పుడు ఇప్పుడు ఖండ ఖండాంతరాలు వ్యాపించింది కదా. ఇప్పుడు లండన్లో హరే రామ హరే కృష్ణ లేదా, ఆర్య సమాజం లేదా, అంతలక్క ఉంది.
ఎంతనో ఒక పార్ట్గా ఉన్నది. కానీ ఇది సనాతన ధర్మము ప్రపంచవ్యాప్తి విశ్వవ్యాప్తిగా ఉండాల్సిన పరిస్థితి ఎందుకు రాలేదు?
అంటే వాళ్ళు పెట్టినంత ఖర్చు ఇప్పుడు అమెరికా ఉంది, వాళ్ళ పాస్టర్లకు కానీ వాళ్ళ ప్రపంచంలో ఎంతో విపరీతమైన ఖర్చు పెడుతుంది. భారతదేశ గవర్నమెంట్ మోడీ గారు వచ్చారనుకోండి, ఇప్పుడు యోగి వచ్చారు కొంతవరకు, ఇప్పుడు కుంభమేళ ఇట్లాంటివి చేస్తున్నారు. అంతకుముందు ఏ ప్రభుత్వం చేసింది? కర్ణాటక బంగారప్ప ప్రభుత్వం వాళ్ళు కొంతవరకు చేసింది. ఏ ప్రభుత్వాలు మన హిందూ సంప్రదాయము, మన సనాతన సంప్రదాయం ముందుకు రావాలి, దాన్ని ఖర్చు పెట్టింది గవర్నమెంట్ చూపించండి.
లేకపోవడమే దీనికి ప్రధాన కారణం.
అంటే దీని మీద అవగాహన కూడా లేదు. రెండోది ఏమిటంటే ఇక్కడ మన వాళ్ళకి ఎంచేపు ఉన్నా మన దాన్ని మనం పోషించుకోవాలి, మన సంప్రదాయాన్ని అనేది లేదు. ఏరే వాళ్ళని తృప్తిపరచాలా? ఏరే వాళ్ళు ఇప్పుడు నువ్వు నువ్వు అన్నం ఎందుకు తింటున్నావు? నీ తృప్తికి తిన్న తింటున్నావా, వాళ్ళ తృప్తికి తింటున్నావా అనే ఆలోచన లేదు వీళ్ళకు. వాళ్ళ గురించి మేము బతుకుతున్నాము అని ఈ పొద్దుటికి ఎందరో ఇక్కడ సోకాలజిస్టులు అయినటువంటి వాళ్ళు, ఈ దేశాన్ని ఈ సంప్రదాయాన్ని గౌరవించుకుని ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎందుకు దీన్ని ద్రోహం చేస్తున్నారు? వాళ్ళందరినీ మూసి పారేయాలంటే ఇది ఒక ఉద్యమలాగా లేచి, ఇదిగో నీ చరిత్ర ఇది, ఏరే వాళ్ళకు బానిసలై వాళ్ళ దానిలో నువ్వు బతకద్దు, వాళ్ళను చెప్పొద్దు నువ్వు అనేటువంటి స్థితికి రావాలి.
హిందువు హిందువుగా గుర్తింపబడే రోజు వస్తుందంటారా?
ఉంది, ఆల్రెడీగా కూడా ఉంది. అది ఇంకా బలీయంగా ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు కూడా పనిచేయాలి. దానికి చేసినప్పుడు ప్రపంచానికి ఆది గురువు హిందూ గురువు.
హిందువు హిందువే హిందువుననేటువంటి భావనలో లేడు.
వాడికి తెలిస్తేగా ఇప్పుడు తన తన గురించి తనకి తెలియనప్పుడు తను తను హిందువా ముస్లిమా క్రిస్టియన్ కూడా వాడికి తెలియదు.
నేను హిందూ ఏం తెలియదు, ఏ భావన తెలియదు, అయోమయంలో ఉన్నాడు.
ఏం లేదు, తింటున్నాడు, పశువులాగా పోతున్నాడు, వస్తున్నాడు. ఒరే లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ సుఖంగా అని కాంక్షించినటువంటిది ఏ జాతి ప్రపంచ జాతుల్లో ఒక భారత జాతి ఒక్కటే
దీన్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఉన్నా అది అమల్లోకి తీసుకొచ్చేదానికి కూడా కొన్ని కష్టాలు కూడా ఎదుర్కొంటున్నారు కొందరు. దానికి ప్రభుత్వాలు కానీ
ఇప్పుడు కర్తవ్యం ఎవరి మీద ఉంది?
అందరి మీద ఉంది అది. నేను ఒకనే కాదు, వేదాలేని, బ్రాహ్మణులని, గురువులని, అందరిపైన ఆధారపడింది.
సమాజమా, స్వామీజీల?
ఎప్పుడు కూడా భార్యాభర్త కలిస్తేనే ఏ విధంగా అయితే కుటుంబం చక్కగా నడుస్తుందో, పిల్లలు సంతానం కలుగుతుందో, వారు వీరు అందరూ వీరు అంతా నేను భారతీయుణ్ణి, నేను ఈ భారతీయ సంప్రదాయానికి సనాతన ధర్మానికి వారసులు మేమందరము అనేటువంటి కమ్యూనిటీ మన అందరిలో కూడా రావాలి.
వారసులు అన్నాడు, నాకు ఒకటి గుర్తుకొస్తుంది. ఈ స్వామీజీలు అసలు స్వామీజీనే మరిపిస్తున్నారని ఒక విమర్శకు మీ సమాధానం?
అంటే వీళ్ళు కూడా మా గురువుగారు చెప్పేవారు, రామకృష్ణ స్వామి వారు, అయ్యా ఎక్కడ ధనం అధికమైపోయి ఆస్తులు ఎక్కువైపోతే ఆధ్యాత్మికం అక్కడ నాశనం అయిపోతే వ్యాపారంగా మారిపోతుంది. ఇప్పుడు భారతదేశంలో కొందరు వ్యాపార రీతిలో పెట్టుకుంటున్నారు. ఇది వ్యాపారం వేరు, ఆధ్యాత్మికత వేరు. ఆధ్యాత్మికం అనేది నీకు మోక్షాన్ని ఇస్తుంది, సమిష్టికి నీకు చెడ్డ పేరు రాకుండా సమిష్టిని కాపాడే ధర్మం దీంట్లో రెండు ఉంటాయన్నమాట. ఎప్పుడైతే స్వార్థానికి మనిషి లొంగిపోయి నాకు ధనం ఉంటే చాలు, నాకు కీర్తి ఉంటే చాలు, నాకు పీట ముఖ్యము, మాట ముఖ్యం కాదు అనే సాంప్రదాయానికి దిగజారిపోతున్నారు మనుషులు. ఆ దిగజారనికుండా విలువలతో మనిషిని కట్టేసేదే మన శాస్త్రాలు.
దీనికి మధ్య మార్గం?
మధ్య మార్గం బుద్ధ భగవానుడు చెప్పాడు, భగవద్గీత సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వర అని చెప్పింది. దీనికి మన తక్షణ కర్తవ్యం ఏమంటే సనాతన నుంచి మనం ఏదో ఒకరితో పోటీ పెట్టుకొని పడేటువంటి జాతి కాదు ఈ జాతి.
తక్షణ కర్తవ్యం
ఇది దీనితో రకరకాలైనటువంటి అన్ని జాతులు అందరూ దీనికి పోరాటం చేశారు. ఎవరి మీద ఇది పోరాటానికి తిరగలేదు. ఇది తన పంతాలో తాను పోతూ ఉంటుంది.
భవిష్యత్తులో సనాతన ధర్మం యొక్క పరిస్థితి ఊహించుకోవచ్చా?
ఇప్పుడు పర్వాలేదు. ఇప్పుడు మోడీ గారు వచ్చినప్పటి నుంచి యోగి ఆదిత్యనాథ్, ఇటువంటి యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు, మోడీ లాంటి వాళ్ళు ప్రతి జిల్లాకి ప్రతి రాష్ట్రానికి అవసరం ఉంది. వాళ్ళు మీలాంటి భక్తులు కూడా భక్తులు కూడా వాళ్ళు ఉన్నారులే, వాజ్పేయి గారు ఉన్నప్పుడు అంటే జరిగిందంట. స్వామి నువ్వు చాలా గొప్పవాడు కదా, ప్రధానమంత్రి వచ్చావు మీ దేశానికి, మరి ఇప్పుడు నువ్వు ఎందుకు బాగుపడలేదంటే ఆయన అన్నాడట, ప్రభుత్వం అంటే నేను ఒకనే కాదు, మీరందరూ బాగుంటే నేను బాగుంటేది ముందుకు పోతుంది కానీ అని చెప్పేసి, ఏదో మోడీ ఉన్నారులే, యోగి ఆదిత్యనాథ్ ఉన్నారులే, స్వాములు ఉన్నారులే, కొందరు వాళ్ళు చూసుకుంటారులే కాదు, నువ్వు కూడా నా పాత్ర ఎంత ఉంది, వీరికి సహకారం అందిస్తున్నానా నేను, నా జాతికి నాకు నేను న్యాయం చేసుకుంటున్నానా అనేది నువ్వు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క భారతీయుడు కూడా.
ఆహా. చాలా మంచి విషయాలు చెప్పారు గురూజీ, మీకు ధన్యవాదాలు.
మంచిది.